Hi everyone, welcome to Karthik Information YouTube channel. మనకి బంధన్ బ్యాంక్ నుంచి జాబ్ వేకెన్సీస్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. పక్కన వచ్చే బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నేను చేసే ప్రతి ఒక్క వీడియో కూడా నోటిఫికేషన్ రూపంలో మీ దాకా వస్తుంది. అండ్ వీడియో చూసే ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేయండి. డిస్క్రిప్షన్ లింక్లో Instagram, Telegram and Facebook links ఉన్నాయి, అక్కడైతే జాయిన్ అవ్వండి. 21/11/2025 Friday రోజున కల్లూరు బ్రాంచ్ ఆఫీస్లో అయితే వాకిన్ ఇంటర్వ్యూ అయితే కండక్ట్ చేయడం జరుగుతుందండి. దీనికి సంబంధించిన పొజిషన్స్ వచ్చేసి మనకి రిలేషన్షిప్ ఆఫీసర్ పొజిషన్ అండ్ అదేవిధంగా కలెక్షన్ ఆఫీసర్ సంబంధించిన పొజిషన్ ఉందండి. ఈ రెండు పొజిషన్స్ కూడా ఫీల్డ్ వర్క్ ఉంటుందండి. ఓన్లీ ఫీల్డ్ వర్క్ మాత్రమే ఉంటుంది. దీనికి సంబంధించిన ఎలిజిబిలిటీ వచ్చేసి ఇంటర్ చేసిన వాళ్ళు ఎలిజిబులే అండి. డిగ్రీ అండ్ అబోవ్ చేసిన వాళ్ళు కూడా ఎలిజిబులే. ఏజ్ లిమిట్ 21 నుంచి 31 ఇయర్స్ వరకు ఇవ్వడం జరిగింది. క్యాండిడేట్స్ ఇంటర్వ్యూ వచ్చే క్యాండిడేట్స్కి సిబిల్ స్కోర్ వచ్చేసి అబోవ్ 650 అయితే ఉండాల్సి ఉంటుందండి. వాకిన్కి వచ్చేటప్పుడు తీసుకురావాల్సిన డాక్యుమెంట్స్ వచ్చేసి వాళ్ళ యొక్క resume, Aadhaar card, PAN card, educational certificates, ఒక ఫోటో తీసుకొని రావాల్సి ఉంటుందండి. వాళ్ళకి సంబంధించిన సివి అన్నది ఇక్కడ ఇచ్చిన మెన్షన్ చేసిన ఈమెయిల్ ఐడికి సెండ్ చేయవచ్చు, amgl.sathupalli@bandhanbank.com. And ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా ఇక్కడ మెన్షన్ చేసిన మొబైల్ నెంబర్స్కి కాంటాక్ట్ అవ్వవచ్చు. రెండు positions relationship officer and collection officer సంబంధించి ఫీల్డ్ వర్క్ మాత్రమే ఉంటుందండి. బైక్ కంపల్సరీ రైడింగ్ వచ్చి ఉండాల్సి ఉంటుంది. మేల్ అండ్ ఫీమేల్ క్యాండిడేట్స్ ఇద్దరు కూడా ఎలిజిబులే. సెలెక్ట్ అయిన క్యాండిడేట్స్కి వాళ్ళకి సంబంధించి లొకేషన్ అన్నది, జాబ్ లొకేషన్ అన్నది సత్తుపల్లి, వైరా, అశ్వారావుపేట, దమ్మపేట, కల్లూరులో ఇచ్చే అవకాశాలు అయితే ఉంటాయండి. వాళ్ళకి సంబంధించిన శాలరీ డీటెయిల్స్ ఇంటర్వ్యూలో అయితే చెప్పడం జరుగుతుంది. ఇది ఫ్రెండ్స్ మనకి బంధన్ బ్యాంక్ సంబంధించిన వాకిన్ ఇంటర్వ్యూ సంబంధించిన డీటెయిల్స్. ఇంట్రెస్ట్ అండ్ ఎలిజిబుల్ వాళ్ళు తప్పకుండా ఈ అవకాశాన్ని అయితే యూటిలైజ్ చేసుకోండి. ఇంకా మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you very much.